లూకా సువార్త చివరి అధ్యాయం తీసుకోండి. ఈ ఒక్క వచనం చదువుతూ ప్రార్థన చేసుకుందాం. ఇక ఈ మాటతో ఈరోజు మనం బయలుదేరదాం. ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం చూడండి.
ఈ సంగతులకు మీరే సాక్షులు. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదకి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో
ఎక్కడి నుండి? అక్కడ ఏం రాస్తుంది?
మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచియుండుడని వారితో చెప్పెను.
అది శక్తి కూడా ఎక్కడి నుంచి రావాలి మనకి? పైనుండే రావాలి. ఎందుకంటే మనము పోరాడుతున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుతున్నాం. శత్రువు బలవంతుడు మనకంటే, శత్రువు జ్ఞానవంతుడు మనకంటే. ఆ బలవంతుడైన శత్రువుని, జ్ఞానవంతుడైన శత్రువుని తిప్పికొట్టాలంటే వాణ్ణి మించిన జ్ఞానం, వాణ్ణి మించిన శక్తి మనకు కావాలి. క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ దురాత్మలతో పోరాడుతున్నారు, పోరాడుతానే ఉంటారు. అది వాక్య సత్యం. నువ్వు అనుకోవద్దు నాకు దురాత్మల పోరాటం ఏమి లేదు అని, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే వాక్యం నిరర్థకం కాదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం, ఎలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం.
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
పోరాడతాము అన్నాడా?
పోరాడుచున్నాము.
పోరాడబోతున్నాము అన్నాడా? పోరాడుచున్నాము. ఆల్రెడీ ప్రజెంట్ లైవ్ అదే అనుభవిస్తున్నామని మాట్లాడుతున్నాడు అక్కడ. ఇప్పుడు శత్రువు మనకంటే బలహీనుడా బలవంతుడా? మీకు దండం పెడతాను, పెట్టమంటారా? మరి చెప్పండి, మీకేమర్థం? శత్రువు శత్రువు ఒకడు ఉన్నాడా లేదా మనకి? వాడు మనకంటే బలవంతుడా బలహీనుడా? ఎంత బలవంతుడు? చాలా బలవంతుడు మన బలంతో పోల్చుకుంటే వాడు. వాడు మనకంటే జ్ఞానవంతుడా కాదా? వాడి జ్ఞానంతో పోల్చుకుంటే మన జ్ఞానం సరిపోయిద్దా? చాలదు. అందుకే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? మీకు మీ శక్తికి మించిన వాటితో వాడితో మీరు పోరాడుతున్నారు. ఆ పోరాటంలో మీకు జయం కలగాలంటే మీ సొంత శక్తి చాలదు, మీకు పైనుండి నేను అనుగ్రహించే శక్తి కావాలి. అదే పరిశుద్ధాత్మ శక్తి. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, పరిశుద్ధాత్మను. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే ఆడే శుద్ధాత్మను, మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నీయువా. మోకాళ్ళ జీవితం కన్నీటి అనుభవం నాకు నీయవా. పరలోకమే నా అంతఃపురం.
చేరాలనే నా తాపత్రయం.
మనల్ని రకరకాల ఉద్రేకాలకు రెచ్చగొట్టి, మనల్ని రకరకాల ఉద్రేకాలకు గురి చేసి, మనలో కొంతమందిని వ్యసనాలకు బానిసలుగా చేసి, పాపానికి బానిసలుగా చేసి, కోపానికి బానిసలుగా చేసి మనల్ని బంతాట ఆడుకుంటున్నాడు వాడు. ఉద్రేకపరిచే దురాత్మలు. వాటిని ఎదిరించి వాటిని గెలిచి క్రీస్తు కొరకు నిలవాలంటే మనకి పైనుండి శక్తి కావాలి. లాస్ట్ మాట ఏం కావాలి? పైనుండి శక్తి కావాలి. ఆ పైనుండి శక్తి కావాలంటే ఏం చేయమన్నాడు? ఆ శక్తిని మీ మీదికి నేను పంపునట్లు మీరు నా సన్నిధిని కనిపెట్టుకోండి అన్నాడు. తప్పనిసరిగా ఈ పాయింట్ను కూడా మీరు తీసుకోవాలి. మీరే కాదు, ప్రతి సీనియర్, ప్రతి జూనియర్ తీసుకోవాలి. అయిపోయింది. మానవ సంబంధమైన శక్తి చాలదు, భోజనం వల్ల కలిగే శక్తి చాలదు. మనకి పరిశుద్ధాత్మ ద్వారా కలిగే శక్తి ఉంటేనే, ఆ జ్ఞానం ఉంటేనే మనం శత్రువుని ఎదిరించి జయించగలుగుతాం. ఇది నాకు అర్థమైంది. అందుకే దేవుని శక్తిని నిరంతరం కోరుకునేది. భక్తులకు అర్థమైంది, అందుకే పరిశుద్ధాత్మ శక్తిని కోరుకున్నారు. నీకు అర్థమైతే ఈ మాటల్ని తేలిగ్గా తీసుకో, తప్పనిసరిగా దేవుణ్ణి ఆశ్రయిస్తావు. నాలుగు సంగతులు ఈరోజు మనం నేర్చుకున్నాం. పైనుండి అనుగ్రహం మనకి దొరకాలి, పైనుండి సహాయం మనకే దొరకాలి, పైనుండి జ్ఞానం, పైనుండి శక్తి. ఇవన్నీ నేను చెప్పానా, అందులో ఉన్నాయా? ఈ నాలుగు మనకు అక్కడి నుంచే రావాలి. లేకపోతే ఈ లోకాన్ని, లోకంలో సాతానుతో పోరాటాన్ని మనం జయించలేం. ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది? నిజంగా అర్థమైందా? కూటం అయిపోయిందని చేతులు ఎత్తారా? నిజంగా అర్థమైందా? మరి ఇవన్నీ పొందినట్లు మనం ఏం చేయాలి? ఎస్, ఇక అది మీకు చెప్పేదే ఉంది, మీకు తెలుసుగా. ఖచ్చితంగా ఆరు లక్షల కాల్బలాన్ని ఒక్క మోషే నడిపాడు. ఎంత జ్ఞానం కావాలండి, ఎంత శక్తి కావాలి. ఆ మోషేకి దేవుడిచ్చినటువంటి ఆ శక్తిని పంపిణీ చేస్తే డెబ్బై మంది మీదికి ఒక్క పాలు వెళ్ళింది. అంటే ఆ డెబ్బై మంది మీదికి వెళ్ళిన ఆత్మ ఒక్క మోషే మీద ఉంది. అందుకే అంతమందిని డీల్ చేయగలిగాడు, లేకపోతే కష్టం. ఈరోజు నీవు అనేకుల్ని డీల్ చేయాలంటే ఒక్క నీ ఫ్యామిలీకే కాదు, నీలాంటి కుటుంబాలు పది కుటుంబాలకి నువ్వు ఆదరణకర్తగా ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే నీకు దేవుడు అనుగ్రహించే శక్తి తప్పనిసరిగా కావాలి. మీలో ఇప్పటికే కొంతమంది ఆ శక్తి పొందుకొని నడిపించబడుతున్న వాళ్ళు ఉన్నారు. మీలో కొంతమంది గట్టిగా అన్నట్లున్నారు. ఒక కుటుంబానికి కాదు, పది కుటుంబాలకి దీవెనకరమైన వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు. ఇప్పటికే పది కుటుంబాలు నడిపించ నడిపించి వాళ్ళకి మాదిరిగా నిలిచిన వాళ్ళు ఉన్నారు మీలో. అది ఎలా సాధ్యమైందంటే దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి శక్తి ద్వారానే అది సాధ్యమైంది. అయితే ఒక్కటే, ఒకసారి దేవుని ముందుకు వెళ్ళి దేవుణ్ణి అడిగి ఆ కృప పొందుకున్న తర్వాత, ఆ ఒకసారి పొందుకున్నా ఇక చాలే అని ఆగొద్దు, ఆగొద్దు. మళ్ళీ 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 దేవుడి దగ్గర నుండి ఆ శక్తిని, ఆ జ్ఞానాన్ని, ఆ అనుగ్రహాన్ని, ఆ సహాయాన్ని పొందుకుంటానే ఉండాలి. ప్రతిరోజు మనం దేవుణ్ణి సమీపించాల్సిందే. ప్రతిరోజు ఆ శక్తి కొరకు, ఆ జ్ఞానం కొరకు మనం దేవుణ్ణి అడగాల్సిందే. లేకపోతే దొరకదు. ఒకవేళ నువ్వు అప్పట్లో పొందాలే ఇంకా చాలే అని ఒకవేళ నువ్వు ఆగిపోతే కొడిగట్టిన దీపం ఆరిపోయినట్టు నీ ఆత్మీయ జీవితం ఆరిపోతుంది. ఇది కూడా నేను ప్రాక్టికల్గా తెలుసుకున్నదే. ఈరోజు కూడా మోకాళ్ళేసి దేవుని ముందుకెళ్ళి నేను అదే ఎప్పటికప్పుడు అడిగేది, నీ శక్తి నాకు ఇంకా ఇంకా కావాలి. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంత వరకు శత్రువుని నేను ఎదుర్కొంటానే ఉండాలి కనుక వాడు వేసే ఎత్తులు చిత్తు చేయాలంటే ఎప్పటికప్పుడు నీ వివేచన నాకు కావాలి, నీ సహాయం నాకు కావాలి అని దేవుని శక్తిని, దేవుని ఆత్మను పొందుకుంటానికి ఎప్పటికప్పుడు అడుగుతానే ఉన్నాను. నన్ను వెంబడించే నా ఆత్మీయ బిడ్డలుగా మీకు కూడా అదే నేర్పుతున్నాను. ఎప్పటికప్పుడు ఆత్మయందు బలవంతులై ఉండండి, తీవ్రత గలవారై ఉండండి, మీ దీపాలు వెలుగుతూ ఉండనీయుడి. ఆమేన్. ఒక్కసారి అలా లేచి నిలబడదాం.
రేపు ఆగస్టు పదిహేనో తారీఖు స్పెషల్ ప్రేయర్, మనమందరం కలుద్దాం. ఆ రోజు హాలిడే ఉంటుందా? ఆ రోజు సెలవు దినమా లేదా? ఆగస్టు పదిహేను రోజు సెలవు లేదా? ఎవరు చేతులు ఊపుతున్నారు లేదని. సరే, ఇవ్వకపోతే చేసేదే ఉంది, సెలవు నువ్వే పెట్టరా. దేవునికి స్తోత్రం. గడుపుదాం దేవునిలో. ఫస్ట్ పాయింట్స్ గుర్తున్నాయి కదా. దేవుణ్ణి ప్రేమించండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవుణ్ణి సమీపించండి, దేవుణ్ణి ప్రపంచంలో ఉండటానికి ఇష్టపడండి. మళ్ళీ చెప్తున్నా, దేవుడు చాలా సున్నితంగా మనల్ని అబ్జర్వ్ చేస్తాడు. మన మనస్సులో ఉన్న ఇచ్చలను, ఆలోచనలను కూడా పసిగట్టి మనకు సహాయం చేస్తాడు ఆయన. నువ్వు బయటికి చెప్పుకోకపోయినా మనస్సులో ఆశించిన న్యాయమైన ఆలోచనలు, కోరికలన్నిటిని కూడా ఆయన తీర్చగల సమర్థుడు. ఇప్పటికే ఎన్నో చేసున్నాడు మనకి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించండి. అంతేకాదు, ఈ మాయదారి లోకంలో, ఏం లోకం అందరూ చెప్పండి, ఏం లోకం ఈ లోకం? ఈ మా ఈ మాయదారి లోకంలో మాయదారుడు ఉన్నాడు సైతాన్. వాడి కుట్రలు, కుతంత్రాలు, వాడి దురాత్మల క్రూరమైన ప్లాన్లన్నీ తప్పించుకుని జయ జీవితాన్ని పొంది అనేకుల్ని వెలిగించాలంటే శక్తి కావాలి. దాని కొరకు దేవుణ్ణి వేడుకుందాం. మీ అందరూ ఆ శక్తి పొందినట్లు నేను ప్రార్థన చేస్తాను. వాటిని జయించడానికే కాదు, నీ దేహంలో కార్యాలు జరగటానికి, నీవు స్వస్థత పొందటానికి, జ్ఞానం పొందటానికి, నువ్వు క్రీస్తుకు సాక్షివై ఉండటానికి నీకు పరిశుద్ధాత్మ అవసరం. పరిశుద్ధాత్మ శక్తి అవసరం. ఎప్పటికప్పుడు నింపబడతా ఉండాలి, ఆత్మతో నింపబడతా ఉండాలి, ఆత్మతో నింపబడతా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.